సమాజంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. అదేమిటో ఒక చిన్న విషయం తెలుసుకుందాం. వాగ్దత్తం మనోదత్తం దారాదత్తం త్రీన్ దత్తాపహరణేన రౌరవాది నరకం భవేత్ అంటుంది ఒక సూక్తి. ఎవరికైనా మనం ఏదైనా ఇవ్వాలనుకున్నప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. అప్పుడు వెంటనే మనం ఇలా ఇస్తాను అని చెప్పేసి వాగ్దత్తం చేయకూడదు. మనోదత్తం మనస్ఫూర్తిగా మనకి ఎంత కలిగితే అంత కాకుండా అప్పటికి ఉండేటువంటి పరిస్థితిని బట్టి కొంత ఎక్కువగానే ధనాన్ని కానీ మరొక వస్తువుని కానీ ఇతరులకు దానం చేయడం అనేది మాత్రం జరిగిపోతూ ఉంటుంది మనసుకు నచ్చినట్టుగా. ధారాదత్తం, ఇగో నీకు ఈ ఇగో ఈ విధంగా నేను నీకు చేతిలో ధార పోస్తున్నానని చెప్పేసి ఒక కొంత ధనాన్ని కానీ ఒక భూమిని కానీ ఎవరికో ఒకరికి నీటి ద్వారా వాళ్ళ చేతిలో పోసి ధారాదత్తం చేయడం కూడా ఒక ఒక చర్య ఉంది. అయితే వీటిలోని కాలగమనంలో కనీసం కొద్ది రోజులు పోయిన తర్వాత ఈ మూడింటిలో ఏవి మనం చేయకపోయినా త్రీన్ దత్తాపహరణైన రౌరవాది నరకాలన్నీ కూడా మనకు సంభవిస్తాయని చెప్పేసి ధర్మశాస్త్రం చెప్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించి కొంచెం ఆలోచించి ఈ విషయంలో మనం కొంచెం జాగ్రత్త పడాలి. వాగ్దత్తం మనోదత్తం దారాదత్తం త్రీన్ దత్తాపహరణైన రౌరవాది నరకం భవేత్ అని వేదంలో ఒక సూక్తున్నట్టే భద్రికవు కూడా అన్నాడు. ఆ కన్నా కూడే అమృతము తా కొంచుకు ఇచ్చువాడే ధాత ధరిత్రిని, సోకూర్చువాడే మనుజుడు, తేకువ కలవాడే వంశ తిలకుడు సుమతి అని చెప్పాడు. కష్టాలు వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. ఆచితూచి వ్యవహరించవలసిన అవసరం ఉంటుంది. తాను తగ్గట్టుగా ఇతరులకి దానం చేయడం, దాన ధర్మాది కార్యక్రమాలు చేయడం కూడా అవసరం ఉంటుంది. అంతేకాని తను ఇబ్బంది పడిపోయి కొన్ని రకాల ఇబ్బందుల్లో గురవడం మాత్రం మనిషి నైజం మంచిది కాదని చెప్పేసి కొన్ని సుభాషితాలు మనకు తెలియజేస్తాయి. ఉదాహరణకి ఒక మహారాజుకి లేక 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 సంతానం కలిగింది. అప్పుడు వేదవిధులైన బ్రాహ్మణులందరినీ పిలిపించి, చాలా సంతోషంగా ఉంది, మీ అందరూ కూడా వచ్చి నా తాలూకా చిరంజీవిని ఆశీర్వదించ ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నానని చెప్పేసి సభాముఖంగా చాలామందికి వర్తమానం పంపాడు. అయితే అందులో ఏమన్నాడంటే, ఇప్పుడు ఈ సమయంలో నాకు చాలా సంతోషంగా ఉంది కాబట్టి మీరు ఏది కోరితే అది నేను ఇచ్చేట ఇచ్చే శక్తితో నేను ఉన్నాను, నాకు ఐశ్వర్యం ఉంది, కాబట్టి మీరు ఏదైనా కోరిక కోరుకున్నట్టయితే తప్పకుండా నేను నెరవేరుస్తానని చెప్పి కూడా వాగ్దానం చేశాడు.
అప్పుడు పక్కనే ఉన్నటువంటి మంత్రి వెంటనే వాళ్ళకి ఒక్కసారి రాజుగారికి ఒక మార్గం, ఒక ఒక రహస్య ప్రదేశానికి తీసుకెళ్ళి, రాజా మీరు తప్పు చేశారు, అలా చెప్పకూడదు కాబట్టి అని చెప్పేసి కొన్ని సూచనలు ఇచ్చాడు. తర్వాత సంతోషించారు బ్రాహ్మణులందరూ కూడా. రాజుగారు ఆజ్ఞ సంతోషించి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా గుసగుసలాడుకుంటున్నారు. నేను బంగారాన్ని కోరుకుంటాను, నేను వెండిని కోరుకుంటాను, నేను ధనధాన్యాలను కోరుకుంటాను, రాజుగారు ఏదైనా ఇచ్చేటువంటి సమర్థత నా కటిక దరిద్రం వదిలిపోయేటట్టుగా నేను ఇంత ఇంత డబ్బులు కావాలనుకుంటాను అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా పండితులంతా కూడా గుసగుసలాడుకుంటున్నారు. సరిగ్గా ఆ సమయంలోనే రాజుగారు ఎప్పుడు వస్తారా అని అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఎనిమిది గంటలు అయిపోయింది ఉదయం, పది గంటలు అయిపోయింది, పన్నెండు గంటలు అయిపోయింది, మధ్యాహ్నం రెండు గంటలు అయిపోయింది. రాజుగారు మాత్రం లోపల నుంచి రాలేదు. ఎప్పుడు ఇప్పుడు మన చేతిలోకి అతని తాలూకా దానం మనకు అందుతుందా అని చెప్పేసి బ్రాహ్మణులంతా కూడా అలాగే ఎదురు చూస్తూ ఉన్నారు. చాలామంది అసహనానికి గురయ్యారు. ఏంటి ఇవాళ కార్యక్రమాలన్నీ మనం రద్దు చేసుకుని వచ్చాం, ఈ రాజుగారు చూస్తే లోపల నుంచి ఇంకా రాలేదు అని చెప్పేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మంత్రి వస్తూనే ఉన్నారు, రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు, రాజుగారు వస్తున్నారు అని చెప్తూనే ఉన్నాడు. కానీ ఈ బ్రాహ్మణులంతా కూడా చాలా అసహనంతో ఉండి కొంతమందికి కళ్ళు తిరిగేటువంటి వాతావరణం కూడా, ఆకలికి దాహానికి కళ్ళు తిరిగేటువంటి వాతావరణంలో కూడా కొంతమంది ఉన్నారు. సరిగ్గా అప్పుడే ఒక బ్రాహ్మణుడు లేచి, అయ్యా మమ్మల్ని పిలిపించారు, ఈ విధమైన శిక్ష పెట్టడం మంచిది కాదు, బ్రాహ్మణుల్ని ఇంత హింసపరచడం మీరు మంచిది కాదు, ఆ దానం ఏదో మాకు ఇచ్చేస్తే మేము వెళ్ళిపోతామని చెప్పేసి ఒక లేచి, నాకు అర్జెంట్, నాకు చాలా పనులున్నాయి, దయచేసి మీరు కొంచెం సహకరించండి అని చెప్పేసి అంటే మంత్రి అన్నాడు, ఇంతకాలం ఇంతకాలం మీరు వ్యవధిని మీరు ఆలోచించి కూర్చున్నారు, మరి కొద్ది నిమిషాలు మాత్రమే ఉండండి, రాజుగారు వచ్చేస్తారని చెప్పేసి మళ్ళీ మంత్రి సమాధానం చెప్పాడు. అందులో ఒక బ్రాహ్మణుడు కోపం వచ్చి, ఏమిటి చెప్పాలయ్యా, ఎంతసేపే కూర్చున్నాం మేము, కాబట్టి మాకు మాకు చాలా ఆకలి తప్పిగ్గా ఉంది, సరే ముందు మంచినీళ్ళు తెప్పించండి నాకు అని చెప్పేసి గట్టిగా కేక వేశాడు. కేక వేసేసరికి వెంటనే మంత్రి గారు లోపలికి వెళ్ళి ఆయనకి దాహం తీర్చేశాడు. మంచినీళ్ళు తెచ్చి ఇచ్చేసరికి అందరూ కూడా కావాలన్నారు. అందరూ కూడా చాలామంది అక్కడ నుండి విప్రోత్తములందరికీ కూడా మంచినీళ్ళు అందరికీ కూడా అందించాడు. ఆ దాహార్తిని తీర్చుకొని మరికొంతసేపు వాళ్ళు అలా నిరీక్షిస్తూ కూర్చున్నారు. సరిగ్గా రాజుగారు ఒక సమయంలో వచ్చి, ఇంకా మీకు సెలవు, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. అదేంటి, మాకు ఎంతమందికి కూడా ఉదయం నుంచి కూడా ఇప్పటి వరకు కూడా కూర్చోపెట్టి ఇప్పటివరకు కూర్చోపెట్టి మాకు మేము ఇలా పంపించేస్తారా, మాకేది ముట్టలేదు కదా దానాలు అని అడిగాడు. అప్పుడు మంత్రి గారు వివరించారు, మీ బ్రాహ్మణోత్తములు మీరు అర్థం చేసుకోలేదా, రాజుగారు ఇవ్వాల్సినటువంటి దానం మీకు అందజేస్తారు కదా అన్నాడు. అదేంటి మాకు ఎక్కడిచ్చారు, మా చేతులకు మాకు మాకు ఏ విధమైనటువంటి పారితోషికాలు మాకు రాలేదని చెప్పేసి బ్రాహ్మణులంతా విస్తుపోయారు. అసత్యం తప్పు, అసత్యం ఆడితే మహాపాపం. ఒక రాజుగారే ఉండి, ఒక ప్రభుత్వ అధికారి ఉండి కాబట్టి అతను ఇలాగా ఏ విధంగా తప్పించుకుని మమ్మల్ని మోసం చేయడం, ఇంతమంది బ్రాహ్మణుల తాలూకా ఆగ్రహానికి గురవ్వడం చాలా తప్పు ఈ శుభ సమయంలో అని చెప్పేసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా చాలా గొంతులు వేస్తున్నారు. అప్పుడు మంత్రి గారు వివరించారు. రాజుగారు ఏం చెప్పారు, ఇవాళ తన తాలూకా ఈ శుభ సమయంలో కొడుకు పుట్టిన సంతోషంలో మీ అందరికీ కూడా ఒక కోరిక నెరవేరుస్తామని చెప్పి చెప్పారు కదా, అది నెరవేర్చారు కదా, మీరు కోరుకుంది ఏంటి? మంచినీళ్ళు అడిగారు. ఆ ఒక్క కోరిక అయిపోయింది కదా అని చెప్పేసి ఒక సామాన్యంగా చెప్పాడు. అది అతి సామాన్యంగా చెప్పినటువంటి విషయమైనా సరే వాళ్ళు పరిగణలో తీసుకొని మంచినీళ్ళు ఇవ్వడం, మాకు అగ్గి మాకు ఏమో పలహారాలు పెట్టడం, ఇవన్నీ కోరికలే, ఇవన్నీ కాదు కదా, తప్పది, ఇలా తప్పించుకోవడం తప్పని చెప్పేసి బ్రాహ్మణులందరూ ఆగ్రహోత్తులై ఉన్నారు. అప్పుడు చెప్పాడు, ఎవరైనా సరే వస్త్రేణ వపుహు వాచ, కీర్తింపబడ్డానికి ఒక మూడు విషయాలు ఉంటాయి. మంచి తనలో ఉన్నటువంటి ఏ విధమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానం లేప లేకపోయినప్పటికీ కూడా మంచి వస్త్రం ధరించినట్లయితే అతని వైపు అందరూ దృష్టి సారించి ఇతను ఎవడో మహానుభావుడిలా ఉన్నాడు, ఎంత ఎంత గొప్పగా ఎంత హుందాతనంగా ఉన్నాడని చెప్పేసి కీర్తిని పొందుతాడు. అది తాత్కాలికమే. వపుహు మంచి శరీరాన్ని కలిగి ఉన్నప్పుడు కూడా ఆ వ్యక్తి మీద చాలామంది దృష్టి పడి ఎంత గొప్పగా ఉన్నాడు ఈయన, ఎంత చూస్తే స్ఫురద్రూపిలా ఉన్నాడని చెప్పేసి అతని మీద దృష్టి పడుతుంది. ఈ రెండు కాకుండా భాషాపరంగా వాచ, వాక్కు చెప్పేటప్పుడు ఒక రెండు క్షణాలు ఆలోచించాలి. ఆలోచించి ఆ మనం చెప్పే మాట వాళ్ళకి అర్థం అవుతుందా, మనం చెప్పే మాటలో తత్తరపాటు ఉందా, అది ప్రమాదానికి దారితీస్తుందా, లేకపోతే మంచిగా ఉపయోగపడుతుందా అన్నది కొంచెం రెండు క్షణాలు ఆలోచించి మనం ఎవరికైనా సరే ఒక మాట వాగ్దానం చేయాలి. ఆ విషయం కాకుండా సంతోషంలో లేకపోతే దుఃఖంలోనూ మాటలు జారకూడదు. ఆ జారినప్పుడు ఆ వాచ తాలూకా ప్రభావం వల్ల మహాపాపాలు వస్తాయని చెప్పేసి సుభాషితం చెప్తుంది. అలాంటి పనే రాజుగారు చేశారు. ఎందుకంటే ఆ సంత పుత్రుడు పుట్టాడన్న సంతోషంతో మీరు అడిగింది నేను ఇస్తాను అనేటువంటి ఒక వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం తప్పు. కాబట్టి మనం ఎప్పుడైనా ఏదైనా పరిజ్ఞానంతో ఆలోచించి కొంచెం రెండు నిమిషాలు ఉంచి ఎవరి తాలూకా దరిద్రాన్ని తీసేటువంటి శక్తి ఎవరికీ లేదు, ఎవరి ఐశ్వర్యాన్ని తీసేటువంటి శక్తి ఎవరికీ లేదు. కాకపోతే మనకున్న దాంట్లో మనకున్న సంస్కారాన్ని బట్టి ఇతరులకి మనం సహాయం చేయడం అనేది మాత్రం గొప్పతనం. ఆ సహాయం తను మోసపోకుండా తన వ్యక్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కాకుండా ఇటువంటివన్నీ చేయాలని చెప్పేసి ఈ సుభాషితం చెప్తుంది. మీరు విన్నందుకు చాలా సంతోషం. శుభోదయం. మీ అందరికీ కూడా మరొక మంచి సుభాషితంతో మళ్ళీ వస్తాను. మీ ఇప్పిలి నరసింహశర్మ. నమస్కారం. సెలవు.